కార్యములు అధ్యాయము దాదాపు అదే కాలమందు రాజైన హీరోతు సంగపువారిలో కొందరిని బాధపెట్టుటకు యోహాను సహోదరుడైన యాకోబును ఖట్కముతో చంపించెను ఇది యూతులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనిను ఆ దినములు పులియని రొట్టెలు పండగ దినములు అతనిని పట్టుకొని చెరసాలలో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవలెనని ఉద్దేశించి అతనికి కావలియుండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతనిని అప్పగించెను పేతురు చెరసాలలో ఉంచబడిను సంగమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్ళతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను మరియు కామలివారు తలుపు ఎదుట చిరసాల కాచుకొనిచుండిరి ఇదికో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను దూత పేతురు ప్రక్కను తట్టి త్వరగా నిమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడిను అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టుకొని చెప్పులు తొడుగుకొనుమనేను అతడా లాగు చేసిన తరువాత దూత నీ వస్త్రము పైన వేసుకొని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను అతడు వెలుపలికి వచ్చి దూత వెంబడి వెళ్ళి దూత వలన జరిగినది నిజముగా జరిగినని గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను మొదట కావలిని రెండవ కావలిని దాటి పట్టణమునకు పోవు ఇనుప యొద్దకు వచ్చినప్పుడు దానంతటా అదే వారికి తెరుచుకొనెను వారు బయలుదేరి ఒక వీధి దాటిన వెంటనే దూత అతనిని విడిచిపోయెను పేతురుకు వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండి యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించియున్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియునని అనుకొనిను ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అనొక చిన్నది ఆలకించుటకు వచ్చెను ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరుగెత్తుకునిపోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపింది అందుకు వారు నీవు పిచ్చిదానివనిరి అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి అతనిని చూచి విభ్రాంతినొందిరి అతడు ఊరకుండు వారికి చేసైక చేసి ప్రభువు తన్ను చెరసాలలో నుండి ఎలాగు తీసుకుని వచ్చెనో వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయుడని చెప్పి బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను తెల్లవారగని పేతురు ఏమాయనో అని సైనికులలో కలిగిన గలిపిలి ఇంతంత కాదు హేరోదు అతని కోసరము వెదికినప్పుడు అతడు కనబడనందున కావలివారిని విమర్శించి వారిని చంపనాజ్ఞాపించెను అటు తరువాత హేరోదు నుండి కైసరేయకు వెళ్ళి అక్కడ నివసించెను మీదను తూరీయులమీదనూ మీదను అతనికి అత్యాగ్రహము కలిగినందున వారేక మనస్సుతో రాజునొద్దకు వచ్చి అంతఃపురమునకు పై కర్తయగు బ్లాస్తును తమ పక్షముగా చేసుకొని సమాధాన పడవలెనని వేడుకొనిరి ఎందుకనగా రాజు యొక్క దేశము నుండి వారి దేశమునకు గ్రాసము వచ్చుచుండెను నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠము మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే కాని మానవస్వరము కాదని కేకలు వేసిరి అతడు దేవుని మహిమ పరచనందున వెంటనే ప్రభువుదూత అతని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణము విడిచెను దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను బర్ణబాయు సౌలును తమ పరిచర్య నెరవేర్చిన తరువాత మార్కు అను పేరుగల యోహానును వెంట పెట్టుకుని ఎరూశలేము నుండి తిరిగి వచ్చిరి ఇంతటితో పన్నెండవ అధ్యాయము ముగింపు